Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL twenty twenty ఫోర్లో match number forty nine Chennai Super కింగ్తోని పంజాబ్ కింగ్స్ అయితే తలపడనుంది. మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల బలాలు ఏ విధంగా ఉన్నాయి, బలహీనతలు ఏమున్నాయి, ఏది ఏ విధంగా ఉన్నాయి, గత మ్యాచ్లో ఇరు జట్లు ఎలా ఆడారు అనేది కూడా తెలుసుకుందాం. అదేవిధంగా ప్లేయింగ్ లెవెన్ విషయానికి వచ్చినట్టు ఎలా ఉండబోతుంది, మ్యాచ్ ప్రిడిక్షన్, pitch report గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇప్పటివరకు అయితే నలభై ఎనిమిది మ్యాచ్లు అయితే కంప్లీట్ అయిపోవడం జరిగింది. నలభై తొమ్మిదిలో మ్యాచ్ వచ్చేసరికి చెన్నై సూపర్ కింగ్తోని పంజాబ్ కింగ్స్ అయితే తలపడనుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి చెన్నైలోని చెపాక్ వేదిక అయితే ఈ మ్యాచ్ అయితే జరగనుందని చెప్పుకోవచ్చు. చెన్నై సూపర్ కింగ్కి ఇది హోమ్ గ్రౌండ్ అని చెప్పుకోవచ్చు. అయితే గత మ్యాచ్లో చూసుకుంటే చెన్నై సూపర్ కింగ్ ఇదే గ్రౌండ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ని అయితే ఓడించడం జరిగింది. చెన్నై పిచ్ల పైన చెన్నై సూపర్ కింగ్ ఓడించడం చాలా అంటే చాలా చాలా కష్టం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ తరుణంలో పంజాబ్ కింగ్స్ మరి చెన్నైని అడ్డుకట్ట వేస్తుందా లేదా అని అయితే చూద్దాం. ముందుగా అయితే ఇరు జట్ల ప్లేయింగ్ లెవెన్ విషయానికి వచ్చినట్లు ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, బలాలు ఏంటి, బలహీనతలు ఏంటంటే చూసుకుందాం. ముందుగా చెన్నై సూపర్ కింగ్ విషయానికి వచ్చినట్లయితే చెన్నై సూపర్ కింగ్ గత మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ని డెబ్బై ఎనిమిది పరుగుల తేడాతోని ఓడించడం జరిగింది. ఆ మ్యాచ్లో వచ్చేసరికి రుతురాజ్ గైక్వాడ్, అదేవిధంగా శివమ్ దుబే అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది. ముఖ్యంగా రుతురాజ్ గైక్వాడ్ వచ్చేసరికి తొంభై ఎనిమిది పరుగుల వద్ద అవుట్ అవ్వడం జరిగింది. చివరిలో శివమ్ దుబే మాత్రం అయితే సిగాలెత్తిచ్చిందని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా మ్యాచ్లో చూసుకుంటే చెన్నై సూపర్ కింగ్ అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ రెండు విభాగాల్లో సమిష్టిగా రాణించడంతోనే విజయం దక్కిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే చెన్నై సూపర్ కింగ్ తదుపరి మ్యాచ్ వచ్చేసరికి పంజాబ్ కింగ్స్తో తలపడనుంది. అయితే పంజాబ్ కింగ్స్తో జరగబోయే మ్యాచ్ కూడా చెన్నై పిచ్ పైన జరగనుంది. చెన్నై పిచ్ పైన చెన్నై సూపర్ కింగ్ ఫుల్ అంటే ఫుల్ అడ్వాంటేజ్గా ఉంటుంది, హోమ్ గ్రౌండ్ కూడా. ఈ మ్యాచ్లో వచ్చేసరికి చెన్నై సూపర్ కింగ్ హాట్ ఫేవరెట్గా బరిలో దిగే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. అయితే గత మ్యాచ్లో చూసుకుంటే చెన్నై సూపర్ కింగ్ అటు బ్యాటింగ్లో ఇటు బౌలింగ్లో రెండు విభాగాల్లో రాణించడం జరిగింది. ముఖ్యంగా బ్యాటింగ్ పొజిషన్లో చూసుకుంటే రుతురాజ్ గైక్వాడ్, అజింక్య రహానే, డారెల్ మిచెల్, అదేవిధంగా శివమ్ దుబే, రవీంద్ర జడేజా, మహేంద్ర సింగ్ ధోని వంటి ప్లేయర్స్ మాత్రమైతే అతి భయంకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. గత మ్యాచ్లో చూసుకుంటే గత మ్యాచ్లో నుంచి డారెల్ మిచెల్ అయితే అంతగా రాణించలేదు. సో జరిగిన మ్యాచ్లో డారెల్ మిచెల్ కూడా ఫామ్లోకి రావడంతో Chennai Super King batting lineup అయితే భయంకరంగా అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే దీపక్ గారు దీపక్ చాహర్ కానీ, తుషార్ దేశ్పాండే కానీ, ముస్తాఫిజర్ రహమాన్ కానీ, మతీషా పతిరానా కానీ, శార్దుల్ ఠాకూర్ వంటి బౌలర్లు కూడా రాణించడం జరిగింది గత మ్యాచ్లో. అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ ఓవరాల్గా చూసుకుంటే చెన్నై సూపర్ కింగ్ అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా పంజాబ్ కింగ్తో జరగబోయే మ్యాచ్లో చెన్నై సూపర్ కింగ్ యొక్క ప్లేయింగ్ లెవెన్ విషయానికి వచ్చినట్లయితే ఈ విధంగానే ఉండబోతుంది. Ruturaj Gaikwad, Ajinkya Rahane, Daryl Mitchell, Shivam Dube, Ravindra Jadeja, M S Dhoni, Moeen Ali, Deepak Chahar, Tushar Deshpande, Mustafizur Rahman, Matheesha Pathirana, Shardul ఠాకూర్తో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఆడబోతుంది. ప్లేయింగ్ లెవెన్ విషయానికి వచ్చినట్టయితే అటు బ్యాటింగ్లోను ఇటు బౌలింగ్లోను play Chennai Super King playing eleven అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మన పంజాబ్ కింగ్ విషయానికి వచ్చినట్లయితే పంజాబ్ కింగ్స్ వచ్చేసరికి ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇప్పటి వరకు తొమ్మిది మ్యాచ్లు ఆడడం జరిగింది. అందులో మూడు మ్యాచ్లు గెలిచి ఆరు మ్యాచ్లు దారుణంగా అంటే దారుణంగా ఓడిపోవడం జరిగింది. గత మ్యాచ్లో చూసుకుంటే కోల్కతా నైట్ రైడర్కి అయితే చావు దెబ్బ కొట్టిందని చెప్పుకోవచ్చు. కోల్కతా నిర్దేశించిన రెండు వందల అరవై రెండు లక్ష్యాన్ని పంజాబ్ కింగ్స్ వచ్చేసరికి కేవలం రెండు పద్దెనిమిది పాయింట్ నాలుగు ఓవర్లనే లక్ష్యాన్ని ఛేదించడం జరిగింది. ఆ మ్యాచ్లో వచ్చేసరికి పంజాబ్ కింగ్స్ బ్యాటర్లు మాత్రమైతే అద్భుతంగా అంటే అద్భుతంగా రాణించడం జరిగింది. ముఖ్యంగా ప్రభు సిమ్రాన్ సింగ్, జానీ బెయిర్స్టో, శశాంక్ సింగ్ మాత్రమైతే ముగ్గురు కూడా ఇద్దరైతే హాఫ్ సెంచరీతో రాణించడం జరిగింది. ప్రభు సిమ్రాన్ సింగ్, శశాంక్ సింగ్. అదేవిధంగా జానీ బెయిర్స్టో వచ్చేసరికి సూపర్ సెంచరీతోని రాణించడం జరిగింది గత మ్యాచ్ల్లో మాత్రమైతే. వీళ్ళు మాత్రమైతే అతి భయంకరమైన ఫామ్లో కొనసాగుతున్నారు ప్రజెంట్ మాత్రమైతే. కొన్ని మ్యాచ్ల నుంచి అయితే జానీ బెయిర్స్టో అంతగా పర్ఫార్మెన్స్ అయితే కనబరచలేడు. కాకపోతే కోల్కతా నైట్ రైడర్తో జరిగిన మ్యాచ్లో సూపర్ ఫామ్లోకి రావడం అని చెప్పుకోవచ్చు. పంజాబ్ కింగ్స్ మాత్రం అయితే కలిసి వచ్చే అంశ అంశం కూడా. వీరితో పాటు బ్యాటింగ్ పొజిషన్లో వచ్చేసరికి శామ్ కరణ్ కానీ, అశుతోష్ శర్మ కానీ, హర్మీత్ బార్ వంటి ప్లేయర్స్ మాత్రం రాణిస్తే పంజాబ్ కింగ్స్ మాత్రమైతే తిరుగుండని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో వచ్చుకుంటే మన పంజాబ్ కింగ్స్ మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉందని చెప్పుకోవచ్చు. హర్షల్ పటేల్ కానీ, కగిసో రబడా కానీ, రాహుల్ చాహర్ కానీ, అర్ష్దీప్ సింగ్ వంటి బౌలింగ్ అటాక్ మాత్రం అయితే చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉండడం జరిగింది మన పంజాబ్ కింగ్స్ మాత్రమైతే. బ్యాటింగ్ పొజిషన్లో కొంచెం అటు ఇటు ఉందా కానీ బౌలింగ్ పొజిషన్ వీళ్ళ అయితే స్ట్రాంగ్గానే ఉందని చెప్పుకోవచ్చు. చెన్నైలో జరిగే పిచ్ మాత్రం అయితే చెన్నై మొత్తం పూర్తిగా పూర్తిగా బ్యాటింగ్ అనుకూలించే అవకాశం అయితే కనిపిస్తుంది. అది మరి ఎంత మేరకు వీళ్ళ బౌలర్ రాణిస్తారో అయితే చూడాలి. అయితే చెన్నై సూపర్ కింగ్తో జరగబోయే మ్యాచ్లో మన పంజాబ్ కింగ్స్ ప్లేయింగ్ లెవెన్ విషయానికి వచ్చినట్లే ఈ విధంగానే ఉండబోతుంది. Sam Curran, Jonny Bairstow, Prabhsimran Singh, Ashutosh Sharma, Harmeet Brar, Harshal Patel, Kagiso Rabada, Rahul Chahar, Arshdeep Singh, Rilee Rossouw, Jitesh Sharma, Shashank సింగ్తో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే అటు బ్యాటింగ్ పొజిషన్ అయినా బౌలింగ్ పొజిషన్ అయినా స్ట్రాంగ్గానే కనిపిస్తుంది పంజాబ్ కింగ్స్ మాత్రం అయితే. ఓవరాల్గా రెండు టీములు కంపేర్ చేసుకుంటే పంజాబ్ కింగ్స్ కంటే చెన్నై సూపర్ కింగ్ అన్ని విభాగాలలో అయితే చాలా స్ట్రాంగ్గా కనిపిస్తుంది అన్నట్లయితే నాకు అనిపిస్తుంది. ఎందుకంటే చెన్నై సూపర్ కింగ్ ప్రజెంట్ అయితే అన్ని బ్యాటింగ్ పొజిషన్లో అయినా బౌలింగ్ పొజిషన్లో అయినా ఏ కేటగిరీలో అయితే స్ట్రాంగ్గా ఉంది. కాకపోతే పంజాబ్ కింగ్స్ విషయానికి వచ్చినట్లయితే బ్యాటింగ్ పొజిషన్లో కొంచెం డిఫరెంట్గా ఉన్నా కానీ బౌలింగ్ పొజిషన్లో ఒక మాదిరిగా ఒక మాదిరిగా అయితే ఉండనుంది.
ఓవరాల్గా చూసుకుంటే రెండు టీములు కంపేర్ చేసుకుంటే మాత్రమైతే పంజాబ్ కింగ్ కంటే చెన్నై సూపర్ కింగ్ కొంచెం బలం ఎక్కువగా ఉన్నట్టయితే మనం ఓవరాల్గా టీమ్ అనాలిసిస్ బట్టి చూస్తే తెలుస్తుంది. ఇప్పటి వరకు ఐపీఎల్లో ఇరు జట్లు వచ్చేసరికి ఇరవై ఎనిమిది సార్లు తలపడ్డారు. అందులో చెన్నై సూపర్ కింగ్ పదహారు సార్లు గెలవగా పంజాబ్ కింగ్స్ వచ్చేసరికి పదమూడు సార్లు గెలవడం జరిగింది. అయితే ఇరు జట్ల మధ్య జరిగే మ్యాచ్లో ఈ మ్యాచ్ వచ్చేసరికి చెన్నైలోని చెపాక్ వేదిక అయితే ఈ మ్యాచ్ జరగనుంది. చెపాక్ పిచ్ రిపోర్ట్ వచ్చేసరికి చెపాక్ ఇప్పటివరకు అయితే బ్యాటింగ్ చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా స్పిన్ విభాగాన్ని కూడా చాలా అనుకూలంగానైతే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే గత మ్యాచ్ల నుంచి చూస్తుంటే బ్యాటింగ్ అదేవిధంగా స్పిన్ విభాగానికి ఎక్కువగాను సపోర్ట్ చేస్తుంది మా చెపాక్ పిచ్ మాత్రమైతే. ఓవరాల్గా మ్యాచ్ ప్రిడిక్షన్ విషయానికి వచ్చినట్లయితే పంజాబ్ కింగ్స్ పైన అయితే చెన్నై సూపర్ కింగ్ అద్భుతమైన అంటే అద్భుతమైన విజయం నమోదు చేస్తుందని నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే చెప్తున్నాను. మీ ప్రిడిక్షన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనేది మాత్రమైతే కామెంట్ రూపంలో తెలపండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.